ఈ తపస్సు అనేటువంటిది, ధ్యానం అనేటువంటిది మనకు తెలియకుండానే కోరికలు కానీ బాధలు కానీ ఇవన్నీ లేకుండా చేసుకోవడానికే మనకు ధ్యానము కానీ సాధన కానీ ఏదైనా కావచ్చు. అందువల్ల కోరికలు లేకుండా జీవిస్తే ఏ సాధన అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదంటే ప్రపంచంలో ఉండేటువంటి జీవరాశులకు అన్నిటికీ కోరికలు లేవు. మనకేం అవసరం కోరికలు? కోరికలు అనేటువంటివి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని మనం సమ్మతించకుండా భగవంతునికి దూరం కావడానికి, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం ఉపయోగించుకోకుండా ఉండడానికి మనమై మనము అనవసరంగా మన మనస్సును, మన జీవితాన్ని కష్టాలను నష్టాల పాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే పుట్టలో ఉంది పాము, అడవిలో ఉండేటువంటి జీవరాశులు అవి ఎక్కడ ఉన్నాయో, ఎలా జీవిస్తున్నాయో, ఏమిటో అనేటువంటిది వాటికి ఒక పద్ధతి లేదు, ఒక ఆలోచన లేదు, కోర్కెలు లేవు. ఈ కోర్కెల వల్ల మనిషి మనస్సు పాడైపోతూ ఉంది, జీవితము పాడైపోతూ ఉంది, బంధాలన్నీ కూడాను దూరం అయిపోతున్నాయి. ఎందుకంటే నీ కోరిక నెరవేర్చుకోవడానికి భార్యాభర్తలు దూరం అవుతున్నారు, అన్నదమ్ములు దూరం అవుతున్నారు, బంధువులు దూరం అవుతున్నారు. చివరికి నువ్వు ఏకాకి అయిపోతూ ఉండవు. ఎవరు ఏ యొక్క సహకారము సానుభూతి లేకుండా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపాల్సి వస్తూ ఉంది. అదే నీకు కోరిక లేకపోతే నీకు ఎప్పుడు ఏది అవసరమో అది భగవంతుడు నీకు సమకూరుస్తాడు. రమణ మహర్షికి కోరికలు లేవు. స్వామి, రేపు మన జయంతి కార్యక్రమం ఉంది, కానీ ఏ ఒక్క వస్తువు లేదు, ఎలా చేయాలి అని భక్తులంతా కూడాను ఆశ్రమములో లేకుండా ఎవరి స్థలాలు వాళ్ళు చేరుకుంటే బాగుంటుంది కదా అని ఒక నిర్ణయానికి వచ్చి, భగవాన్ ఏవీ లేవు రేపు కార్యక్రమానికి, ఇంకా భవిష్యత్తులో మేము ఎలా ఉండాలి, కాబట్టి మా దారి మేము చూసుకుంటాము, వెళ్ళిపోతున్నాము అనేటువంటి అభిప్రాయాన్ని భగవానికి తెలియజేస్తే, మీ కోరిక అభిప్రాయాలు అవసరం లేదు, భగవంతుడు అందరికీ అన్నీ చూసుకుంటున్నాడు. కాబట్టి దైవేచ్ఛ. వెంటనే అర్ధరాత్రి కావలసినటువంటి పదార్థాలన్నీ కూడాను ఏ ఒక్కటి లోటు లేకుండా కార్యక్రమానికి మించినటువంటి సరుకులన్నీ వచ్చి పడినాయి. అంటే కోరిక వలన ఆ కోరిక ఎలాంటిదో జన్మలో రమణ మహర్షికి తెలియదు. ఆయన సహజంగా ఉండు అన్నాడు. దేన్ని కోరొద్దు, భగవంతుడు అన్నీ అందరికీ సమకూరుస్తున్నాడు. ఎప్పుడు ఎవరికి ఏది జరగాలనో అది జరిగే తీరుతుంది. దాన్ని ఒక్కదాన్ని నమ్మండి, మీ జీవితం ధన్యమైపోతుంది అంటున్నాడు.
కాబట్టి భగవంతుడు అన్నీ మనకు సమకూరుస్తున్నాడు, జరగాల్సింది జరుగుతుంది. కాబట్టి అదే సహజ జీవితం. భగవంతుడు మనకు ఏమి అనుకూల అనుకూలాలు చేస్తున్నాడో, ఏది జరుగుతుందో అలా జీవించడమే సహజమైనటువంటి జీవితం. ఆ సహజ జీవనమే సహజత్వం. ఆ సహజత్వం అంటే కోరికలు లేకపోవడం. కోరికలు లేకుండా జీవిస్తే అది సహజమైపోతుంది. భగవంతుణ్ణి శరణాగతి చెందినట్లవుతుంది. భగవంతుణ్ణి పూర్తిగా నమ్మిన వానికి మాత్రమే కోరికలు ఉండవు. భగవంతుని నమ్మని వానికి మాత్రమే కోరికలు అనేటువంటివి విపరీతంగా ఉంటాయి. కోరికలు ఉన్నవాడు ఎన్ని జన్మలెత్తినా కూడాను వానికి సంతోషము, శాంతి అనేటువంటిది మాత్రం అసంభవం. నీకు అన్నీ ఉండొచ్చు, నీ కోరికలు నెరవేరినాయి కాబట్టి నీ కోరికలన్నీ నెరవేరుతూనే ఉన్నాయి, అన్నీ సమకూరుతున్నాయి. కానీ ఈ ప్రపంచంలో కోరికలున్నవాడు ఎవడు సుఖపడలేదు, సంతోషంగా హాయిగా ఉండడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి భగవాన్, నీవు నా రోగం బాగా కావాలా అని ఒక కోరిక కానీ ఒక సంకల్పం కానీ అనుకుంటే అన్నీ బాగా అవుతాయి కదా. భగవాన్ అన్నాడు, ఏది జరగాలనో అది జరుగుతూ ఉంది. ఎవరిని ఏది అడగ అడగలేదు ఆయన జీవితంలో. ఎంత జబ్బు వచ్చినా నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకొని పోండి, డాక్టర్ను పిలవండి అని, నాకు బజార్లో ఇది తీసుకొని రాండి, నీవు పెద్ద షావుకారివి, నాకు ఈ వస్తువు తీసుకురా అని కానీ జీవితములో లేదు. అంటే అంతటి సహజమైనటువంటి జీవితాన్ని గడిపినాడు.
మరి అంత సహజమైనటువంటి జీవితము గడిపినందువల్ల పనికిమాలినోడైనాడా? జగత్తుకే గురువు అయినాడు. అందులో మనిషి మహనీయుడు కావాలంటే రెండు అవసరం: నిరాడంబరంగా జీవించడం, వినయము కలిగి ఉండడం. ప్రతి మనిషికి ముఖ్యమైనటువంటి విషయము వినయంగా ఉండడం. ఈ వినయం అనేటువంటిది మనలో ఉండేటువంటి అహంకారాన్ని, శరీర భావనని, మనకు ఏవి ఉన్నా కూడాను మనలో వినయం అనేటువంటిది ఉన్నప్పుడు అది భగవంతుని యొక్క కృపను పొందడానికి, దివ్యత్వాన్ని సాధించడానికి ప్రతి మనిషికి ముఖ్యమైనటువంటిది వినయము అనేటువంటిది మాత్రం. ఇది మహర్షులు తేల్చి చెప్పిన విషయం. ప్రతి మహర్షి కూడాను ఆ వినయం అనేటువంటిది సహజంగా వస్తుంది. సహజత్వం, నీ సహజత్వం ఏంటి? వినయము. వినయం అంటే ఏంటి? అహంకారము లేకుండా ఉండడము. వినయము ఎవరిలో ఉంటుందో వాళ్ళల్లో అహంకారం అనేటువంటిది ఉండదు. వినయము ఉన్నవానిలో నిరాడంబరత్వం ఉంటుంది. ఆడంబరం అనేటువంటిది, భోగాలు అనేటువంటివి దారి దాపుల్లే కూడా అవి రావు, వీళ్ళు పోరు. కాబట్టి లోపల ఈ రెండు కూడాను మనము బాగా గమనిస్తూ ఉండాలి. కాబట్టి కోర్కెలు అనేటువంటివి అవి మనస్సుకు సంబంధించి, జీవితానికి సంబంధించి, జీవితములో ఏదో నేను సుఖపడాలి అనేటువంటి దాని మీద ఆధారపడి మనం కోరికలు కోరుకుంటున్నాం. జీవితం అనేటువంటిది పూర్తి నాశనం అయిపోతూ ఉంది, దాంట్లో లేదు. కాబట్టి కోర్కెలు లేకపోతే నిరాడంబరం అనేటువంటిది సహజంగా నీలో ఉంటుంది. అందుకే భగవాన్ దగ్గరికి ఒక గొ అంటే నిమ్నజాతి వాడు, అఘోరంగా సంఘంలో నుంచి వెలివేయబడ్డ మనిషి ముంతలో రాగి గంజి కలుపుకొని తీసుకొని వచ్చి దగ్గర పెట్టుకున్నాడు. ఏంటి అది అని అడిగినాడు. అంటే చెప్పలేక చివరికి రాత్రి మిగిలిన అన్నము రాగి అన్నాన్ని నీళ్లు పోసి దాన్ని కలగబెట్టి గంజి చేసినాను, ఆ గంజి అని చెప్పినాడు. వెంటనే ఆ పాత్ర ఇమ్మన్నాడు. ముంత అది, ఆ ముంత తీసుకున్నాడు తాగేకి. భగవాన్ భగవాన్ దాంట్లో ఉప్పు మర్చిపోయినాను, కిందికి పోయి తీసుకొస్తాను అన్నాడు. అంటే అవసరం లేదన్నాడు. ఎందుకంటే ఉప్పు అడగడం అనేటువంటిది కోరిక, ఉప్పు లేకపోతే నేను తినలేను అనేటువంటిది ఒక కోరిక, ఒక అభిప్రాయం, ఒక ఆడంబరం, ఒక విషయం. అందువల్ల దాన్ని తృప్తిగా ఆనందంగా తాగినాడు. అంటే నిరాడంబరము. భగవంతుడు ఎప్పుడు ఏది ప్రసాదిస్తున్నాడో దాన్ని స్వీకరించడం అనేటువంటిది దైవత్వం. వినయము. వినయం అంటే లోపల విద్యచే కానీ, అందముతో కానీ, సంపదతో కానీ, తపస్సుతో కానీ, అందరూ గౌరవిస్తున్నారని కానీ, కీర్తి కానీ, దేనికి అవకాశము లేకుండా ఉండడం అనేటువంటిది నిరాడంబరము. ఉన్నవాడు ఉన్నట్లుగా బ్రతకడం అనేటువంటిదే నిరాడంబరము.
ఎట్టి పరిస్థితిలో కూడాను నీలో కోరిక పుట్టకుండా ఉండడము నిరాడంబరము. అందుకే సత్య హరిశ్చంద్రుడు. సత్యమన్నా నిరాడంబరం అన్నా ఒకటే అవుతుంది. ఎందుకంటే భారతదేశాన్ని పరిపాలించినటువంటి చక్రవర్తి చివరికి కాటికాపరైనాడు, భార్యను అమ్ముకున్నాడు, కొడుకు చావుకు కారణము తానే అయినాడు, కొడుకు సమాధి చేసుకోవడానికి కూడాను చేతకాని పరిస్థితి లేకి దారి తీసినాడు, దేవతల పరీక్షలే గెలిచినాడు, దేవతలే ఓడిపోయినారు. అంటే ఎంతటి కోరికలు నిరా కోరికలు లేకుండా ఎంతటి నిరాడంబర జీవితాన్ని గడిపినాడంటే అది మనమేమనుకుంటున్నామంటే నిరాడంబరంగా జీవిస్తే అది జీవితం కాదని మనకు అనిపిస్తుంది. వాస్తవంగా అది జీవితం కాదు, అది దైవత్వం. మనం అనుకుంటున్నాం నిరాడంబరంగా జీవిస్తే ఇదేం బతుకు అని మనం అనుకుంటున్నాం. కానీ నిరాడంబరమే దైవత్వం అనేటువంటిది మనము గ్రహిస్తే మనము ధన్యులమవుతాం. అందువల్ల మనలో నిరహంకారము, ఏ విషయంలో కూడాను మనలో గొప్పతనము అనేటువంటిది మనలో అనువంత కూడా పుట్టకుండా ఉండడం అనేటువంటిది వినయము. ఏ ఒక్కరు ఎదురైనా స్కందాశ్రమం పోయేటప్పుడు ఏ ఒక్కరు ఎదురైనా తాను తప్పుకొని పోయేవాడు రమణ మహర్షి. అంటే వెళ్ళేవాడు సరైనటువంటి త్రోవలో పోవాలి, వాడు సుఖంగా ప్రయాణం చేయాలి. కాబట్టి మనమే కష్టాన్ని భరిస్తాం అంటే వినయం అంత పని చేస్తుంది. మనం కూడా పక్కకు పోతే మనం కూడా వినయము సాధించినట్లు అవుతుందని మనం అనుకోవచ్చు. ఇది చూసి నేర్చుకోవడం అనేటువంటిదే కానీ సహజత్వం కాదు. సహజంగా అది పుట్టాలి. అది వినయం అనేటువంటిది నీలో, నిగర్వం అనేటువంటిది నీలో పని చేసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది, కానీ లేకపోతే కాదు. అంటే ఇంకొక విషయం కూడాను, అందరికంటే కూడాను నేనే అల్పుణ్ణి, అందరికంటే కూడాను నేను తక్కువ వాణ్ణి అని భావించడం కాదు. ఆ వినయం అనేటువంటిది ఆ స్థాయి అంటే నువ్వు ఊహించని స్థాయిలోకి నిన్ను తీసుకొని పోతుంది. కాబట్టి ప్రతి మనిషి కూడాను సుఖంగా జీవించాలంటే నిరాడంబరము, వినయము ఇవి మనలో ఉండాలి. కోర్కెలు అనేటువంటివి అది మనసుకు సంబంధించింది, అది కంట్రోల్కు సంబంధించింది. ఈ వినయము నిరాడంబరం ఉండాయంటే కోర్కెలైనటువంటి దానికి అవకాశమే లేదు. ప్రత్యేకంగా నేను కోరికలు లేకుండా జీవించాలి అని నిర్ణయించుకోవాల్సిన అవసరం లేదు. నీలో నిరాడంబరము, వినయం అనేటువంటిది సహజమైపోవాలి, సహజమైపోవాలి. అప్పుడు ఆ వినయంలో నీలో దయ పుడుతుంది, కరుణ పుడుతుంది, పరోపకారం చేస్తుంది, సమానత్వంగా చూసుకుంటుంది, అన్ని లక్షణాలు తోడవుతాయి. ఎందుకంటే ఇక్కడ గర్వము లేదు, కోరికలు లేవు. కాబట్టి ఒకదానికొకటి ఒకదానికొకటి తోడవుతాయి. చివరికి అన్నీ ఒకటే, అన్నీ ఒకటే. కాబట్టి పరిపూర్ణమైనటువంటి మానవుడుగా తయారు కావాలి.
మనలో లోపల హృదయంలో చూసుకుంటే పరిపూర్ణత్వం అనేటువంటిది మనలో ఉండాలి. ఇక మిగతావన్నీ సత్యము, శాంతి, దయ, ప్రేమ ఇవన్నీ అన్నీ కలుగుతాయండి, అన్నీ సాధ్యమవుతాయి వినయము, నిరాడంబరం ఉంటే. ఇవి జీవించడం జీవించడం సహజంగా ఉన్న సహజత్వంగా జీవించడం జీవన విధానం ఇది. కోర్కెలతో, గర్వముతో, అహంకారముతో అది జీవించడం కాదండి. అది జీవితాన్ని వృధా చేసుకునేటువంటిది జీవితం అవుతుంది. అది నిజమైన జీవితమే కాదు. కాబట్టి మనము ప్రతి క్షణము హృదయంలో గమనిస్తూ ఉండాలి. మనలో వినయము, నిరాడంబరము. వినయం ఉన్నప్పుడు నీలో ఆలోచనలన్నీ కోరికలకు, ఆడంబరాలకు అవకాశం ఉంది. నిరాడంబరం అన్నప్పుడు కోరికలకు, ఆడంబరాలకు అవకాశమే లేదు. కాబట్టి ఇవి నిన్ను దైవత్వం వైపుకు తీసుకొని పోతాయి. అవి నిన్ను ప్రపంచంలోకి తీసుకొని పోతాయి. ప్రపంచం లేకపోతే మాయ అవుతుంది, భ్రాంతి అవుతుంది. నీవు లోపల నిరాడంబరము, వినయమున్నప్పుడు అంతర్ముఖంలోకి వెళ్ళిపోతావు. అంతర్ముఖంలోకి వెళ్ళినప్పుడు నీలో నీకే తృప్తి, శాంతి ఇవి సహజంగా కలుగుతాయి. కాబట్టి మన జీవితాన్ని మనమే మన లోపల సవరించుకోవాలి. కానీ మనలో మనము ఎంత సవరించుకోవాలనో ఎవరి వాళ్ళు గమనించి సహజమైనటువంటి జీవితము వినయం అనేటువంటిది రావడానికి ఎంతకాలం పడుతుందో వారి వారి సంస్కారాన్ని బట్టి, దైవానుగ్రహాన్ని బట్టి జరిగేటువంటివి. కాబట్టి ఇక భగవాన్ చెప్పినట్లు దైవత్వం అనేటువంటిది, అనుగ్రహం అనేటువంటిది నీలోనే ఉంది నాయన, నీదే లేట్ అంటాను. మనకు తెలిసినంత వరకు మనము ప్రయత్నం చేయడం అనేటువంటిది మన కర్తవ్యం, ధర్మం. భగవంతుని అనుగ్రహం అనేటువంటిది మనకంటే అది ముందుకు పోతుంది. మన కృషి కంటే దాని యొక్క సహకారమే ఎక్కువ ఉంటుంది అన్నారు పెద్దలు. దాని గురించి మనకొద్దు. మంది మన కర్తవ్యం, మన ధర్మం, మన ప్రయత్నం అనేటువంటిది జీవితంలో చాలా ప్రధానమైనటువంటి విషయం.